తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసము ప్రతి విద్యార్థి, ప్రతి నిరుద్యోగి తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయి, మా జీవితాలు మారుతాయి, మా రాష్ట్రం మాకుంటే చాలు అని చెప్పి పార్టీలకు అతీతంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రతి ఒక్క విద్యార్థి, నిరుద్యోగి కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే ఆ తెలంగాణ రాష్ట్రం ఈరోజు కల్వకుంట్ల కుటుంబం, అదేవిధంగా తన్నీరు కుటుంబం పాలై ఏదైతే విద్యార్థులకి కేజీ టు పీజీ ఉచిత విద్య అందిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. నిజంగానే కేజీ టు పీజీ ఉచిత విద్య వస్తుందని చెప్పని ఆశతోటి, ఆకాంక్షతోటి మారుమూల ప్రాంతాల్లో, ఊర్లలో ఉన్న తల్లిదండ్రులందరూ కూడా వారి పిల్లలని గురుకుల హాస్టల్లో, మైనారిటీ పాఠశాలల్లో చేరిస్తే అక్కడ సరైన భోజనం పెట్టకుండా ఏదైతే పురుగులు పడ్డ అన్నం, అదేవిధంగా కాక్రోచ్ వచ్చే సాంబార్ పెట్టడం వల్ల నూట ఇరవై మంది ఏదైతే మైనారిటీ బాలికలకి అస్వస్థతకు గురై, ఏదైతే అనారోగ్య పాలై వారి హాస్పిటల్లో ఉన్నారు. వారి అనారోగ్యానికి కారణాలేంటి, దానిపైన స్పష్టత నీకి కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పక్షాన ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో హుజరా మన హుజరాబాద్ కెళ్ళి సిద్దిపేటకు వచ్చే క్రమంలో ఇక్కడున్న harish rao గారు ఆ సమస్యని పరిష్కరించే దిశగా ఆలోచన చేయకుండా ఆయన కొంత మంత్రి బలాన్ని, పోలీస్ బలగాలని అడ్డు పెట్టుకొని ఇదే సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో హైవేలో నన్ను అడ్డగించి నా పైన, నా ఎన్ఎస్యూఐ శ్రేణుల పైన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన దాడులకు పాల్పడ్డారు. ఇరవై ఏడో తారీఖున, పోయిన నెల ఇరవై ఏడో తారీఖున ఏదైతే సరైన భోజనం పెట్టకుండా నూట ఇరవై మంది విద్యార్థులు అకస్మాత్తుగా ఏదైతే అనారోగ్యానికి పాలై వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని వెళ్తే ఆ తల్లిదండ్రులు బాధపడుతున్న ఆ తల్లిదండ్రులకి మనోధైర్యాన్ని ఇయ్యనీకి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకి నేను సిద్దిపేట వచ్చే ప్రయత్నం చేసిన. నేను కేవలం ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఇరవై ఏడో తారీఖున మైనార్టీ పాఠశాలలు అయితేనేమి, ముప్పైవ తారీఖున హుస్నాబాద్ లో ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ ఏదైతే సేమ్ ఇదే ఫుడ్ పాయిజన్ గురైందో, దానితో పాటు పోయిన నెల రోజులలో ఇదే సిద్దిపేట జిల్లాలో దాదాపు ఎనిమిది ప్రాంగణాల్లో, ఎనిమిది పాఠశాలలో ఇదే రకంగా అనారోగ్య పాలై ఇదే ఇదైతే ఫుడ్ సంబంధించి సరైన రీతిలో పెడతలేదని చెప్పని ఈ సమస్యలు లేవనెత్తినాయి. ఈ సమస్యలకి కారణాలు ఏంటి? ఈ సంబంధించిన టెండర్ ఎవరికి ఇచ్చిర్రు? దీంట్లో ఉన్న లోపాయిక ఒప్పందం ఏంది? ఈ ప్రభుత్వం కమిషన్లకి కకృతిపడి ఏ విధంగా విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతుందో.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.